డ్రిప్ ఇరిగేషన్లోనే 90% అంటే ఇక్కడికి వచ్చినటువంటి ఈ ఫిష్ వాటర్ ఏదైతే ఉందో ఈ డబ్బాలో పడి మళ్ళా అక్కడి నుంచి పైపుల ద్వారాగా ఫిల్టర్లోకి వెళ్ళి ఫిల్టర్ అయ్యి చేపలకు వెళ్తుంది, మళ్ళీ ఫిల్టర్ అయ్యి అది మొక్కలకు వస్తుంది. మిద్దె తోటని ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే నిరంతరము అన్ని రకాల కూరగాయలు చక్కగా మనం ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. 20 లీటర్ల బకెట్కి డ్రిప్ ఈ పైపు ద్వారాగా ఇలా డ్రిప్ వస్తుంది. ఇందులో ఒక చుక్క వేస్ట్ అనేది ఉండదు. నిరంతరం మనం చూశారు కదా, విపరీతమైనటువంటి ఫ్రూటింగ్ ఇదంతా కూడా. కుర్కుమిన్ ఎక్కువ ఉన్న పసుపు ఇది వేసాను, ఇప్పుడు వస్తున్నాయి. నమస్కారం అండి, నా పేరు రవిచంద్ర కుమార్. రూఫ్ టాప్ గార్డెన్ గత కొన్ని సంవత్సరాలుగా మీ అందరికీ నా గార్డెన్ చూపిస్తూ అనేక రకాల ప్రయోగాలు నా మిద్దె తోటలో చేస్తూ మీ అందరికీ కూడా నా యొక్క కృషిని తెలియజేయటం కోసం అనేక సంవత్సరాల నుంచి మీ ఛానల్ ద్వారాగా నేను మీ అందరినీ ఉత్తేజపరుస్తూ నేను కూడా ఎంతో సంతోషిస్తున్నాను. రండి, మా వేసవికాలపు మిద్దె తోట పంట ఆ సంత చూద్దాం రండి. నేను నా ఇంటి మీద ఈ మిద్దె తోటని drip and drain bucket system ద్వారాగా చేపలను పెంచుతూ చేపల నీళ్లు ఈ మొక్కలకిస్తూ ఈ మొక్కల నుంచి వెళ్ళిన వ్యర్థము మళ్ళా ఫిల్టర్ చేసి చేపలకు ఇస్తూ నీటిని అతి తక్కువ నీటితోటి, చాలా తక్కువ అంటే చాలా తక్కువ నీటితోటి, మీ అందరికీ తెలుసు మన రైతులు డ్రిప్ ఇరిగేషన్ పొలాల్లో వేస్తారు. ఆ డ్రిప్ ఇరిగేషన్లోనే 90% నీరు ఇక్కడ మనం సేవ్ చేసుకోగలుగుతాం. డ్రిప్ ఇరిగేషన్లోనే 90% అంటే ఇక్కడికి వచ్చినటువంటి ఈ ఫిష్ వాటర్ ఏదైతే ఉందో ఈ డబ్బాలో పడి మళ్ళా అక్కడి నుంచి పైపుల ద్వారాగా ఫిల్టర్లోకి వెళ్ళి ఫిల్టర్ అయ్యి చేపలకు వెళ్తుంది, మళ్ళీ ఫిల్టర్ అయ్యి అది మొక్కలకు వస్తుంది. ఒక్క డ్రాప్ వాటర్ కూడా టెర్రస్ మీద పడదు. మన బిల్డింగ్కి ఎటువంటి నష్టము కూడా లేదు. బిల్డింగ్ మీద పడే అవకాశం ఒక్క చుక్క కూడా లేదు. అంతేకాకుండా నీరు వృధా అనేది ఒక్క డ్రాప్ కూడా డ్రైనేజీలోకి వెళ్ళదు. ఇందులో వాటరు ఈ మొక్కలు ఏదైతే పీల్చుకుంటాయో అదే మనకు లాస్ అవుతుంది. అంతకుమించి వేరే ఎటువంటి నష్టము, నీటి కొరత ఈ సిస్టంలో ఉండదు. ఈ యొక్క మిద్దె తోటలు డ్రాట్ ఏరియాలో అనంతపురం లేదో ఆఫ్ఘనిస్తాన్ లేదో నైజీరియన్ కంట్రీస్ ఉంటాయి కొన్ని, అలాంటి ప్రదేశాల్లో మనం ఈ పంటని మిద్దె తోటని ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే నిరంతరము అన్ని రకాల కూరగాయలు 365 రోజులు కూడా మనం ఎరువులు పురుగు మందులు లేకుండా చక్కటి కూరగాయలను ఆస్వాదిస్తూ అనేక రకాల రుచులు, మన పూర్వం ఈ కూరగాయలు తింటే ఎంతో రుచిగా ఉండేవి, ఆ రుచులన్నీ ఆస్వాదిస్తూ చక్కగా మనం ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. ఇప్పుడు మీకు ఈ bucket system with drip and drain system ఎలా పనిచేస్తుంది, ఈ బకెట్లో ఎటువంటి మెన్యూర్ వేసుకోవాలి, ఇందులో వాడే మిశ్రమం ఏ విధంగా కలుపుకొని ఇందులో వేసుకోవాలి, ఈ బకెట్ని ఎలా తయారు చేసుకోవాలి, డ్రిప్ అండ్ డ్రైన్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ వంగ మొక్క ఉంది, దీనికి ఇక్కడ చూడండి, ఇది 20 లీటర్ల బకెట్. ఈ 20 లీటర్ల బకెట్కి డ్రిప్ ఈ పైపు ద్వారాగా ఇలా డ్రిప్ వస్తుంది. ఈ డ్రిప్ ఆటోమేటిక్ సిస్టమ్. ఇది 40 నిమిషాలు వచ్చి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. పొద్దున్న సాయంత్రం, వేసవి కాలంలో పొద్దున్న సాయంత్రం 2 పూటలు ఇవ్వాలి. ఈ బకెట్ నుంచి ఇక్కడ ఒక అవుట్లెట్ పెట్టాం, సిపివిసి పైప్ పెట్టి ఇక్కడ గ్రోమెట్ పెట్టాం. ఇది గ్రోమెట్ అంటారు దీన్ని, రబ్బర్ది. ఈ గ్రోమెట్ పెట్టి ఈ సిపివిసి పైపు పెట్టాం ఇక్కడ. ఇది 3/4. దీనికి ఒక ఎల్బెండ్ పెట్టి ఈ పైపుకి 1.5 ఇంచ్ పీవీసీ పైపుకి ప్రతి 2 అడుగులకి ఒక హోల్ చేసాం. ఇట్లాంటి హోల్ 24 ఇంచెస్ ఉండేటట్టు చూసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి 24 ఇంచెస్ ఉండాలి. హోల్ చేసి ఇందులో ఈ వాటర్ పడేటట్టు అరేంజ్ చేసాం. పైన ఈ పైపు గ్రావిటీ కోసం ఇటు హైటు ఆ చివరికి వెళ్ళే కొలది డౌన్ పెట్టాము. ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ దాదాపు ఒక 9 వరుసలు పెట్టాము ఇట్లాగా ఈ బకెట్లు. ఈ 9 వరుసల్లో కూడా ఈ విధంగా వాటర్ వెళ్ళి ఇందులో నుంచి ఏదైతే ఎక్సెస్ వాటర్ ఉంటుందో ఈ పైపు ద్వారా ఇందులో పడి ఇందులో నుంచి ఈ వాటర్ కిందకి వెళ్ళి ఫిల్టర్ అయ్యి మళ్ళా పైకి వస్తుంది. అది ఫిష్ ట్యాంక్లో పడుతుంది. ఆ ఫిష్ ట్యాంక్లో నుంచి మళ్ళా అది ఈ ఫిష్ ట్యాంక్లో కూడా పొద్దున్న సాయంత్రం రీసైకిల్ అవుతుంది. ఆక్సిజన్ ఇస్తాం ఫిష్కి, వాటర్ రీసైకిల్ అవుతుంది. అది ఆ రీసైకిల్ అయింది కూడా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఆ రీసైకిల్ అవుతుంది. ఫిష్ ట్యాంక్లో ఉన్నటువంటి ఎక్స్క్రీట్ ఏదైతే ఉందో ఫిల్టర్ అవుతుంది. అందులో ఉండే డిఆర్స్ అన్నీ కూడా ఫిల్టర్ అవుతాయి. బ్యాక్టీరియా అది అందులో ఉండేటటువంటి అమోనియా నైట్రేట్ కింద మారి ఆ నైట్రేట్ కింద ఏదైతే నైట్రోజన్ వాటర్ కింద తయారు చేస్తామో అది బ్యాక్టీరియల్ ప్రాసెస్. అందులో కొన్ని రకాలైనటువంటి మేము ప్లాస్టిక్ రింగ్స్ చేస్తాం. అందులో బ్యాక్టీరియల్ ప్రాసెస్ తోటి నైట్రైట్ నైట్రేట్ కింద మారుతుంది. ఆ వాటర్ని మొక్కలకి ఇస్తాం, అదే వాటర్ని మళ్ళా చేపలకి ఇస్తాం. ఇది కంటిన్యూస్గా ఇలా తిరుగుతూ ఉంటుంది. ఇందులో ఒక చుక్క వేస్ట్ అనేది ఉండదు. నిరంతరం మనం చూశారు కదా, విపరీతమైనటువంటి ఫ్రూటింగ్ ఇదంతా కూడా. ఇప్పుడు ఈ వరుసలో వంకాయ కోస్తే ప్రతి 10 రోజులకి 10 కేజీల వంకాయలు వస్తాయి మీకు. ఈ మిద్దె తోటలో అనేక రకాల కూరగాయలు, మనం సంతలో ఏ విధంగా కూరగాయలు చూస్తామో లైవ్గా మన మిద్దె తోటలోనే చూస్తాం. అలాగే అన్ని రకాలు వంగ, టమాటా, మిర్చి, అలాగే క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బెండ, అలాగే క్యాప్సికంలో అనేక రకాల వెరైటీలు, వంగలో ఒక 10-12 రకాల వెరైటీలు. అలాగే మీరు క్రీపర్స్ పెడతారు. క్రీపర్స్ అంటే సొర, బీర, కాకర, దోస, పొట్ల, ఇలాగా ఈ క్రీపర్స్ అన్నీ కూడా మనం పారాపిట్ వాలంట పైకి మీరు చూస్తున్నట్లుగా అలా పైకి పాకేటట్టు ఉండాలి. ఈ పైన ఏదైతే ఉందో దీని మీద పాకకూడదు, ఎందుకంటే ఈ తోటకి 8 గంటల ఎండ పడాలి. ఎండ పడితేనే మనకి పుష్కలమైనటువంటి పూలు కాయలు కాస్తాయి. ఈ క్రీపర్స్ మట్టుగా అలా పైకి వర్టికల్గా పైకి దడిలాగా పారాపిట్ వాలంట నాలుగు వైపులా ఉండాలి. ఎక్కడైతే మీకు అవకాశం ఉందో అక్కడ ఇలా పైన ఈ పైకి వచ్చేటట్టు పెట్టుకోవచ్చు. కానీ ఆ కింద ఎటువంటి మొక్కలు కూడా ఆ కింద మట్టుకి ఇలాంటి ట్యాంకులు వాటికి ఉంటే వాటికి ఇలా మనం పాకించుకోవచ్చు. ఇలా పాకితే ఎండ కింద పడదు కాబట్టి ఈ మొక్కలు కాయవు. సర్వసాధారణంగా ఎండాకాలం దీని మీద షేడ్ నెట్ వేయాలి. షేడ్ నెట్ వేయకపోతే ఆ యొక్క 30 డిగ్రీల పైనుంచి 45-50 డిగ్రీల వరకు కూడా ఎండ పెరిగిపోయి ఆ హీట్ ఈ మొక్కలు తట్టుకోలేవు. 30 డిగ్రీలు పైకి వెళ్ళిన కానించి ఈ మొక్కలు, 35 డిగ్రీలు పైకి వెళ్ళిన కానించి ఈ మొక్కలు తట్టుకోలేవు. ఈ మొక్కలన్నీ కూడా ఫ్రూటింగ్ రాదు. కాబట్టి ఖచ్చితంగా ఎండాకాలం షేడ్ నెట్ వేసుకోవాలి. ఈ సమ్మర్లో నేను షేడ్ నెట్ వేయలేదు, ఎందుకంటే మా చుట్టూ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చేసినాయి. మాకు ఇక్కడ ఎండ పడేది 4-5 గంటలు మాత్రమే పడుతుంది, అది నాకు సరిపోతుంది కాబట్టి ఈ సంవత్సరం నేను వేయలేదు. ప్రతి సంవత్సరం కూడా షేడ్ నెట్ వేసేవాడిని. ఇందులో ఈ విధానంలో చేపలు ప్లస్ అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, కొన్ని రకాల పండ్ల చెట్లు.
అలాగే కొన్ని రకాల మెడిసినల్ ప్లాంట్స్, అన్ని రకాలని మీరు ఏదైనా సరే లెక్ట్యూస్ కానీ బాక్సాయ్ కానీ ఇలా ఫారిన్ టైప్ ఆఫ్ వెరైటీస్ కూడా పండించుకునే అవకాశం ఉంది. ఇందులో ఏది పెడితే అది పండుతుంది. ఇవన్నీ చూశారు కదా మీరంతా. గత ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇది రీసెర్చ్ చేసి పెట్టినప్పటి నుంచి నాకు రాష్ట్ర ప్రభుత్వం, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అలాగే అనేక ప్రాంతాలు, అనేక స్వచ్ఛంద సంస్థలు అనేక అవార్డులు ఇచ్చినాయి. డాక్టరేట్ అవార్డు కూడా నాకు ఇవ్వటం జరిగింది. మీకు ఇవన్నీ కూడా ఈ యొక్క మిద్దె తోటని ఈ విధంగా అతి తక్కువ నీటితోటి ఇంత అందమైన గార్డెన్ని మనం చిన్న ప్లేస్లో, అంటే ఒక చిన్న ఇంటి మీద ఒక 1000 అడుగుల స్థలం ఉన్నటువంటి టెర్రస్ మీద చక్కగా మనం కనుక అమర్చుకున్నట్లయితే, ఈ సిస్టమ్ కనుక మనం పర్ఫెక్ట్గా పెట్టుకుంటే 12 నుంచి 15 సంవత్సరాలు ఈ సిస్టమ్ ఉంటుంది. అప్పటి వరకు మనం కూరగా రకరకాలైనటువంటి మొక్కల్ని మార్చుకుంటూ ఉండాలి. ఈ పంట కాలం అయిపోయిన తర్వాత, ఈ టమాటా కాలం అయిపోయిన తర్వాత టమాటా కొత్త తీసుకోవాలి. అలాగే ఈ బెండ ఉంది, ఈ బెండ దీని కాలం అయిపోతే ఇది కొత్త తీసుకోవాలి. అలాగే వంగ ఉంది, ఈ వంగలో చూసారా, ఇక్కడ చూడండి, ఈ వంగలో అనేక రకాల వంగ. ఇక్కడ చూస్తేనే ఒకే దాంట్లో ఇక్కడ ఈ గ్రీన్ అండ్ పర్పుల్ కలర్, ఇక్కడ చూస్తే వైట్ కలర్, మిల్కీ వైట్, ఇక్కడ చూస్తే green colour, only green colour. ఇలా రకరకాలైనటువంటి మీకు నచ్చినటువంటి, మీకు ఏది ఇష్టమైతే అది పండించుకొని, ఏ రోజు కూరగాయ ఆ రోజు, ఏ పూట కూరగాయ ఆ పూట వచ్చి కోసుకొని వెళ్ళి వంట వండుకొని దీని యొక్క రుచుల్ని ఆస్వాదించవచ్చు. ఇది ఒక విధమైనటువంటి ఆరోగ్యశ్రీ కార్డు లాంటిది. కుటుంబం మొత్తానికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, ఎటువంటి విషరసాయనాలు ఎరువులు వేయకుండా న్యాచురల్గా మన కంటి ముందు మనం పండించుకొని తినేటటువంటి ఆరోగ్యకరమైన అమృతతుల్యమైనటువంటి ఆహార పదార్థాలు ఇవన్నీని. కాబట్టి మిత్రులారా, ఇందులో ఉండే సాధక బాధకాలన్నీ కూడా మీకు చెప్తాను రండి. ఈ drip and drain system, fish water ఎలా ఇవ్వాలి, దీనికి ఏ విధంగా ఈ మొక్కలకు వెళ్తాయి, రీసైకిల్ ఎలా అవుతుంది, ఫిల్టర్ ఎలా అవుతుంది అనే విషయం చెప్తాను రండి. ఇక్కడ మీకు ఏదైతే ఈ చేపలు ఏదైతే ఉన్నాయో చేపలకు ఆక్సిజన్, ఇది ఆక్సిజన్ మోటార్ లోపల 24 అవర్స్ తిరుగుతుంది. ఇది వచ్చేసి recycle 56 minutes morning, 56 minutes evening. ఇందులో వాటర్ కిందకి వెళ్ళి ఫిల్టర్ అయ్యి మళ్ళీ పైకి వస్తూ ఉంటుంది, రీసైకిల్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇది వచ్చి డ్రిప్ అన్నమాట. ఇంకా 15 నిమిషాలకు ఆటోమేటిక్గా ఆగిపోతుంది. డ్రిప్ రన్ అవుతుంది ఆల్రెడీ. ఇప్పుడు ఇది వచ్చి డ్రిప్ రన్ అవుతుంది. ఇంకో 15 మినిట్స్కి ఆ డ్రిప్ ఆగిపోతుంది ఆటోమేటిక్గా. మనం ఇక్కడ ఉండి ఆఫ్ ఆన్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
ఆటోమేటిక్గా ఈ కింద ఫిల్టర్ సిస్టమ్, ఇప్పుడు ఈ చేపల ట్యాంకులో ఉన్నటువంటి ఇవి ఏమేస్తామంటే ఇక్కడ తిలాపియా ఇక్కడ ఉంది చూసారా, గోల్డ్ కలర్ తిలాపియా అనేది వేస్తే మనకి చక్కగా ఈ ట్యాంకులో కనపడుతుంది. అలాగే ఇందులో తిలాపియాలో రెండు రకాలు ఉంటాయి, నలుపు, ఈ గోల్డ్ కలర్ అనేవి రెండు కలర్లు ఉంటాయి. గోల్డ్ కలర్ అయితే మనకి పైకి చూడటానికి కనపడుతుంది, అదే బ్లాక్ కలర్ అయితే ఆ వాటర్లో మనకు కనపడవు. ఈ ఒక్క ట్యాంకులో మనకి ఇది 1000 లీటర్ల ట్యాంక్. ఇది ఈ 1000 లీటర్ల ట్యాంకులో 130-140 పిల్లల ఫింగర్లింగ్స్ అంటే చిన్న చిన్న పిల్లల్ని మనం ఇందులో వేస్తాము. అవి 4 నెలలు వచ్చేసరికి 200 గ్రాముల పైన అవుతాయి. 4 నెలల కానించి మనం సంవత్సరం అంతా కూడా మనకు కావాల్సినప్పుడు తీసుకొని వీటిని కన్జ్యూమ్ చేసుకోవచ్చు. సంవత్సరం అయ్యేసరికి ఎండ్ పీస్ వచ్చేసరికి మనకు 3 కేజీల వరకు అయ్యే అవకాశం ఉంది ఇందులో. ఎందుకనంటే 1000 లీటర్లో 140 చేపలు వేసాం కదా, డెన్సిటీ ఎక్కువైపోద్ది కదా అనుకుంటాం. ఇందులో రీసైకిల్ పెడుతున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ రీసైకిల్ పెడితే 24 గంటలు రీసైకిల్ పెడితే ఇంకా ఎక్కువ చేపలు కూడా వేయచ్చు. 100 కేజీల ప్రొడక్షన్ కూడా తీయచ్చు ఇందులో ఒక చిన్న 1000 లీటర్ల డ్రమ్ములో. రీసైక్లింగ్ ఎక్కువగా ఉండాలి. రీసైక్లింగ్ ఎక్కువ అంటే ఈ వాటర్లో ఎక్స్క్రీట్ ఏదైతే ఉందో వాటి మలమూత్రాలు ఎప్పటికప్పుడు తీసుకుని ఫిల్టర్ అయ్యి ఈ అమోనియా అది కూడా ఫిల్టర్ అయ్యి మనకి ఫ్రెష్ వాటర్ వస్తుంది కాబట్టి చేపలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే సంవత్సరానికి 80 కేజీలు చేపలు పండుతాయి. ఇది ఒక కుటుంబానికి ఎక్కువే. ఇవి ఒక కుటుంబం నెలకి చేపలు తినేది 1-2 సార్లు తింటారు. నెలకు 2 సార్లు అంటే 2-2 కేజీలు వేసుకున్నా 4 కేజీలు. 4 కేజీలు వేసుకుంటే మనకి సంవత్సరానికి వచ్చేసి ఒక 50 కేజీలు తింటాం. ఇందులో 80 కేజీలు పండుతుంది. అంటే చూడండి, ఒక కుటుంబ అవసరాల కంటే ఎక్కువ పండుతుంది అతి చిన్న ఒక 1000 లీటర్ల ట్యాంకు. దీని యొక్క నీరు ఏదైతే ఉందో ఈ కింద ఫిల్టర్ అయ్యి ఆ ఫిల్టర్ నీళ్ళు ఇలా డ్రిప్ ద్వారా వెళ్ళి మొక్కలకి అన్ని రకాల పోషక పదార్థాలను అందిస్తాయి. ఆ మొక్కల నుంచి ఏదైతే ఉందో ఆ మొక్కల నుంచి వచ్చే వాటర్ ఫిల్టర్ అయ్యి మళ్ళా ఈ చేపలకి మళ్ళీ తిరిగి ఈ చేపలకి వెళ్ళటం వల్ల ఆ ఫిల్టర్ అయిన ఈ మొక్కలలో నుంచి వెళ్ళిన వాటరు ఔషధి మొక్కలు ఇవన్నీ మనం ఇవన్నీ కూడా ఇక్కడ వాడేదంతా కూడా ఔషధ మొక్కల కింద, మనం తినేదంతా ఔషధం కింద లెక్కే కాబట్టి ఔషధి మొక్కల ఏర్ల నుంచి వెళ్ళిన నీరులో ఈ చేపలు ఉండటం వల్ల ఔషధి నీరులో ఉంటాయి. గంగా నది నీటితో సమానం ఇది. కాబట్టి చేపలకు ఎటువంటి డిసీజ్ రావు, చక్కగా ఎదుగుతాయి. చేపలకి 3 పూట్లుగా మనం వాటికి ఫ్లోటింగ్ ఫీడ్ వేయాలి. ఫ్లోటింగ్ ఫీడ్ మనకు దొరుకుతుంది. ఈ చేపలు పెరిగే వాటికి వేసే వేరు, అక్వేరియంలో వేసేది అది చైనా ఫుడ్ వస్తుంది. అవి ఆ చేప అంతే ఉంటుంది ఎంతకాలం వేసినా. మనం వేసే ఈ ఫ్లోటింగ్ ఫుడ్ అనేది గ్రోవెల్ లాంటి అనేక రకాల కంపెనీలు ఉత్పత్తి చేసి చేపల చెరువులు వాటికి ఇస్తాయి. అది కనుక వేస్తే మనం ఎదురుగుండానే ఇలా వేయగానే చేపలు అవి మన కంటి ముందే తినేస్తాయి. సరిపడినంత చేప వెయిట్లో 5 గ్రామ్స్ మేత వేయాలి.
చేప వెయిట్లో 5 గ్రామ్స్ మేత అనేది మనం కనుక వేసినట్టయితే ఆ వెయిట్ని బట్టి పెంచుకుంటూ వెళ్ళినట్టయితే మనకు చక్కటి రిజల్ట్ వస్తాయి. నిరంతరము మన తోటకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషక పదార్థాలు కంటిన్యూగా అందుతాయి. అలాగే ఈ న్యాచురల్గా ఎదిగిన తోట కాబట్టి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇందులో వచ్చే పురుగుల తక్కువ పురుగులు వస్తాయి. పురుగులు రావా, ఇందులో రకరకాలైనటువంటి పురుగులు రాకుండా ఉండవా అంటే పురుగులు అనేవి వస్తేనే మనకు పంట పండుతుంది. పురుగులు కూడా సహజీవనం చేయాలి, కాకపోతే తట్టుకుంటాయి రెసిస్టెన్స్ పవర్ ఉండి వీటికి. ఆ పురుగులు, ఆ యొక్క ఎరువులు, ఈ యొక్క చేపల ట్యాంక్ మేము పెట్టుకోలేము, మేము వీటికి న్యాచురల్ మెన్యూర్ ఎలా ఇవ్వాలి, న్యాచురల్గా వచ్చే పెస్టిసైడ్ ఎలా కొట్టాలి అని చెప్పేసి చాలామంది అనేక సంవత్సరాల నుంచి నాకు మెసేజ్లు పెడుతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వెరీ సింపుల్గా మన ఇంట్లో ఉండే పదార్థాలతోటి ఎరువును తయారు చేసుకొని, మన ఇంట్లో వంటింట్లో ఉండేటటువంటి పదార్థాలతోటి చక్కటి పిచికారీ చేసుకొని స్ప్రే చేసుకుని పురుగులన్నింటినీ కూడా ఆల్ ఇన్ వన్ సర్వరోగ నివారణి ఔషధాన్ని తయారు చేసుకుని మన ఇంట్లో ఉండే పదార్థాలతో చేసుకోవచ్చు. అది చిన్న శ్రమతో కూడుకున్న పని. అది కనుక ఉపయోగించినట్టయితే మనకు నిరంతరం చక్కటి కూరగాయలు ఎటువంటి రెసిడ్యూస్ లేకుండా మనం తినవచ్చు.